సింహాద్రిని హాస్పిటల్లో జాయిన్ చేశాక అక్కడికి ఒక నర్సు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, మీరు అర్జెంటుగా క్యాష్ కౌంటర్కి వెళ్ళి డబ్బులు పే చేయండి, అలా అయితేనే ఆపరేషన్ చేస్తాం, లేదంటే చేయము. అర్జెంటుగా ఇప్పుడు 50,000 దాకా కట్టాలి, కట్టండి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న ఆనంది అలాగే పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ ఇది, ఇప్పటికిప్పుడు 50,000 అంటే మనం ఏడ నుంచి తెస్తాం, అన్ని పైసలు మన దగ్గర లేవు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ, నువ్వేమీ కంగారు పడకు, నేనేదో ఒకటి చేసి పైసలు తీసుకుని వస్తాను, నువ్వు నాన్నని చూస్తూ ఉండని చెప్పి ఆనంది అంటుంది. ఇంతలో ఆనంది అయితే సీను దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకుంటుంది. ఏంది సీను ఇది, ఇప్పుడు నాన్నకి యాక్సిడెంట్ అయింది, పైసలేమో అడుగుతున్నారు వాళ్ళు, 50,000 అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తెస్తాను సీను, సూర్యబాబుని అడుగుదామంటే అక్కడ జ్యోతమ్మకి ఆపరేషన్ జరుగుతుంది, వాళ్ళు వేరే హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంది ఆనంది అలా అంటావు, నువ్వు కష్టం వస్తే వాళ్ళని వీళ్ళని తలుచుతున్నావు కానీ నేనున్నా నన్ను గుర్తించటం లేదేంటి అని చెప్పి సీను అంటాడు. అది కాదు సీను, నీకైనా అన్ని పైసలు యాడ్ నుండి వస్తాయి అని చెప్పి అంటుంది. ఏదో ఒకటి చేస్తాను, మామని ఎలాగైనా సరే రక్షించుకుందాం అని చెప్పి సీను అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.